ఇవాళ సోమారం గ్రామంలో ఈ యొక్క గోశాల ఎలా వచ్చింది అనేది వారు చెప్తారు. ఎందుకు ఇదంతా చేస్తుంది అనేది వారి మాటల నుంచి వింటాం. చెప్పండి అయ్యా అశోక్ గారు, శోకం లేని వారు అశోకుడు.
నమస్కారం.
చెప్పండి అయ్యా.
నమస్కారం అండి.
నమస్తే అయ్యా.
నేను బీఎస్సీ కంప్యూటర్ చదివాను. నా పేరు నా పేరు అశోక్.
ఆహా.
సోమారం గ్రామం, తొర్రూరు మండలం, జిల్లా మహబూబాద్. నేను నా స్టడీ పరంగా Indian Cardamom Research Institute Kerala ఇడుక్కిలో వెళ్ళాను. అక్కడే నా లైఫ్ టర్నింగ్ పాయింట్ అక్కడే నాకు స్ఫూర్తిగా తీసుకున్నాను. అక్కడ భారతదేశంలో ఉన్నటువంటి సీనియర్ సైంటిస్టులు వచ్చి మన దేశంలో విచ్చలవిడిగా రసాయనాలు వాడుతున్నారు, దాన్ని ఎదుర్కోవడానికి భవిష్యత్ తరాలకు చాలా అనేక రగ రోగాల సమస్యలు పడబోతున్నారని చెప్పేసి అన్నారు. దానికి నేను స్పందించి నేను ఏదైనా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి నిర్ణయం అక్కడే కేరళలో తీసుకున్నాను. ఆ నిర్ణయానుసారం నేను నా గ్రామానికి తిరిగి ప్రయాణం చేసి గోవును ఒక గోవును ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఒక గోవును తీసుకున్నాను. ఆ గోవు ద్వారా ఇవాళ యాభై గోవులను సేవ చేసే అదృష్టం నాకు ఆ భగవంతుడు కల్పించాడు.
బాబా
అలాగే ఈ గోశాలలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి స్వామివారిని ఎవరైతే తయారు చేశారో, అలాగే ఇక్కడ వేణుగోపాల కృష్ణస్వామి వారిని కూడా ఆ వంశస్థులు తయారు చేశారు. అది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే పంచగవ్య గవ్యసిద్ధ డాక్టర్గా స్టడీ చేస్తున్నాను. భవిష్యత్ తరాలకు ఎలాంటి రోగాలు లేకుండా రోగాల నిర్మూలన చేయాలని, అలాగే స్వచ్ఛ భారత్ నిరోగి భారత్గా మార్చాలని చెప్పేసి సంకల్పం తీసుకున్నాను. నెక్స్ట్ ఇయర్ నుండి ఆ వైద్యం కూడా స్టార్ట్ చేయబోతున్నాను. అలాగే ఈ గోశాలకు సహకరించే వాళ్ళు ఎవరైనా ఉంటే వారు సహకరించవచ్చు. అలాగే వాళ్ళు స్వయంగా వచ్చి విజిట్ కూడా చేయవచ్చు.
మీ నంబరు అదే అదే స్క్రీన్లో వారి నంబర్ ఉంది. తర్వాత మీరు ఇక్కడ విజిట్ చేయాలి, సరేనా?
ఎస్,
విజిట్ చేసి ఇదంతా చూడండి, వారికి ఏ సహాయం చేస్తారు, గోవులను సంరక్షించడానికి వారు చేసిన సేంద్రియ విద్యాలను, సేంద్రియ వ్యవసాయానికి సహాయం చేయడానికి మీకు ఎంత కలిగితే అంత సహాయం చేయడానికి కూడా మీరు ముందుకు రండి అయ్యా.
వ్యవసాయం.
ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉండడం బట్టే సనాతన సంప్రదాయం, గోవులు, ఈ ప్రకృతి, భూమాత అంతా రక్షింపబడుతుంది అనే మినిమం ఒక అవగాహన అయినా మనలాంటి వాళ్ళకి రాకపోతే ఎట్లా? సరేనా? అయితే మీ యొక్క నంబర్లోకి వారికి కాల్ చేయండి, అడ్రస్ కనుక్కోండి, వారికి సహాయం చేసేది సహాయం చేయండి, సరేనా? ఓకే, thank you అయ్యా, thank you.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ఖచ్చితంగా ఇదంతా జనాలు వింటారు, వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు ఖచ్చితంగా సహాయం చేస్తారు దివ్యాత్మ స్వరూపులు.
అలాగే.
Thank you.